పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్యపరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, కవిత్రయ విరచితమైన ఆదికావ్యం పంచమ వేదముగా ప్రసిద్ధికెక్కిన పద్దెనిమిది పర్వాలతో కూడిన ఆంధ్ర మహాభారతమును వరుస క్రమంలో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు వీడియోకు కొనసాగింపుగా ఈ వీడియో చేస్తున్నాను. మహాభారతమును వీడియోల రూపంలో అందించుటకు ఆర్థిక సహాయమును అందించిన శ్రీమతి శ్రీ కదిరె వైజయంతి విక్రమ్ రెడ్డి గారులకు కృతజ్ఞతాభివందనములు. నా సాహితీ ప్రస్థానంలో నాకు ఆర్థికంగా హార్దికంగా సహకరిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. అని తానును భీమసేనుండును కడగి రిపు బలంబుపైన్ అపరిమిత శరంబులేసే. భీమసేనుండు నొక్క వృక్షంబు వెరికి కొని దండహస్తుండైన దండధరుండునుంబోలెన్ అర్జునునకు సహాయుండై నిలిచెన్. అంతన్ ఐ ఇద్దర మహాసంరంభంబు జూచి విస్మితుడై కృష్ణుండు బలదేవునకిట్లనియే. అర్జునుడు పూనుకొని శత్రు సైన్యం మీద లెక్కలేనన్ని బాణాలు వేశాడు. భీమసేనుడు ఒక పెద్ద చెట్టును పెకలించుకొని దండాయుధాన్ని ధరించిన యమ ధర్మరాజు వలె అర్జునునికి సహాయుడిగా నిలిచాడు. అప్పుడు వాళ్ళిద్దరి మహావిజృంభణం చూసి కృష్ణుడు ఆశ్చర్యపడి బలరామునితో ఇట్లా అన్నాడు. తాలాభమగు విల్లుదాల్చి విరోధుల నెగచుచున్నవాడింద్రతనయుడు, ఆతనికెలన మహావృక్షహస్తుడై ఉన్న వీరుండు వృకోదరుండు, యంత్రంబు నరుడేసినప్పుడు పోయిన అగౌరవర్ణుండు యమతనూజుడు, ఆతనితోడన అరిగిన ఇరువురు కవలవారర్క ప్రకాశ తేజులనిన లక్క ఇంటన్ అగ్నిదాహంబునన్ ఎట్లు బ్రతికిరొక్కో ఇమ్మహాత్ములు, ఎట్టి పుణ్యదినము ఏ ఉరజూచితి మనుచు సంతసిల్లే హలధరుండు, ఎట్టి పుణ్యదినము ఏ ఉరజూచితి మనుచు సంతసిల్లే హలధరుండు. తాటి చెట్టు వంటి పెద్ద విల్లు ధరించి శత్రువులను తరుముతున్నవాడు అర్జునుడు. అతని ప్రక్కనే గొప్ప వృక్షాన్ని చేత పట్టుకుని ఉన్న వీరుడు భీముడు. అర్జునుడు మత్స్య యంత్రాన్ని పడగొట్టగానే సభ నుండి వెళ్ళిపోయిన ఆ పసుపు పచ్చని వన్నెవాడు ధర్మరాజు. అతని వెంట వెళ్ళిన సూర్య సమాన తేజులిద్దరూ నకుల సహదేవులు అని శ్రీకృష్ణుడు చెప్పగా, లక్క ఇంటిలో నిప్పు మంట నుండి వీరెట్లా బ్రతికారో ఈ ఐదుగురిని చూసినాము, ఇది ఎంత సుదినం అని బలరాముడు సంతోషించినాడు.
కురుపతి సూడగ కర్ణుడు నరుదాకెను శల్యుడనిల నందను దాకెన్ సరభసమున విస్మయమందిరి ధరణి దేవ మనుజ దేవ ప్రవరుల్. కురుపతి అయిన దుర్యోధనుడు చూస్తూ ఉండగా కర్ణుడు అర్జునుణ్ణి ఎదుర్కొన్నాడు. వెంటనే వేగంగా శల్యుడు భీముడిని ఎదుర్కొన్నాడు. అది చూసి బ్రాహ్మణ మానవ దేవతా శ్రేష్ఠులు ఆశ్చర్యపడ్డారు. కర్ణుండున్ విజయుండు నుండొరుల చుల్కందాకి చాపంబులాకర్ణాంతం బగుచుండగా దిగిచి ఉగ్రక్రోధులయ్యేసిరి. ఆ పూర్ణం వయ్య తదీయ బాణతతిన్ అంభోభృత్పదంబెల్లన్ ఆస్తీర్ణం వయ్య ధరిత్రియెల్లన్ అవిసెన్ దిక్చక్రమెల్లన్ వడిన్. వీరుడగు నరుని ఏమున్ అపార శరావలుల నడుమ వారింపంగా నేరక ఏటుడిగి మహాశూరుడు రాధేయుడింద్రజున కిట్లనియన్. కర్ణార్జునులు ఒకరినొకరు సులభంగా ఎదుర్కొని ధనుస్సులను ఆకర్ణాంతం లాగి భయంకరమైన కోపంతో పరస్పరం బాణ ప్రయోగం చేసుకున్నారు. వాళ్ల బాణాల సమూహంతో భూమి ఆకాశం నిండిపోయాయి, దిక్కులు పగిలిపోయాయి. వీరుడైన అర్జునుడు వేసే అంతులేని బాణ పరంపరను నడుమ అడ్డుకోలేక మహాశూరుడైన కర్ణుడు బాణ ప్రయోగం మాని ఇంద్రుని కుమారుడైన అర్జునునితో ఇట్లా అన్నాడు. నా ఎదుర చక్కనై అణిసేయగ భార్గవునకును శచీవరునకు కౌంతేయుడగు విజయునకుగాక ఆయత భుజశక్తి నొరుల కలవియ ధరణిన్. నీవప్రాకృత బలుడవు, నీ విక్రమమునకు విల్లు నేర్పునకు మహీదేవ కులోత్తమ మెచ్చితి నావుడు పార్థుండు కర్ణునకున్ ఇట్లనియన్. నా ఎదుట చక్కగా నిలిచి యుద్ధం చేయడానికి పరశురామునికి, దేవేంద్రునికి, కుంతి కొడుకైన అర్జునునికి మాత్రమే సాధ్యమవుతుంది. కానీ గొప్ప భుజశక్తితో నన్ను ఎదుర్కొనడానికి ఈ భూమి మీద ఇతరులకు సాధ్యమవుతుందా? ఓ బ్రాహ్మణ శ్రేష్ఠ, నీవు అసాధారణమైన బలం కలిగి ఉన్నావు. నీ పరాక్రమానికి, విలు విద్యా నైపుణ్యానికి మెచ్చినాను అని పలుకగా అర్జునుడు కర్ణునితో ఇట్లా అన్నాడు. నేను నీ చెప్పిన వారిలోపలనెవ్వడగాను, కాని నే సర్వశస్త్రాస్త్ర విద్యల కడు ప్రసిద్ధుండా, భూనుత బ్రహ్మ తేజోధికుడ, నిన్ను పోరిలో నోర్వగానున్న వీరుండన్ ఉండు దక్కిలోగగ చక్కనిలుము. నేను నీవు చెప్పిన వారిలో ఎవ్వడినీ కాను, కాని అన్ని శస్త్రాస్త్ర విద్యలలో మిక్కిలి ప్రసిద్ధుణ్ణి, లోకం కొనియాడే బ్రహ్మ తేజస్సుతో గొప్పవాడిని, నిన్ను యుద్ధంలో ఓడించడానికి సిద్ధంగా ఉన్న వీరుణ్ణి. తక్కిన మాటలు కట్టిపెట్టి గట్టిగా నిలబడు అనిన విని కర్ణుండు బ్రహ్మతేజం భజేయంబని విజయుతోడి యుద్ధం బొల్లక క్రమ్మరియే. మరి శల్య భీమసేనులు పెనంగి మల్ల యుద్ధంబు సేయునెడ భీముండు భీమ బలంబునం పట్టుకొని శల్యుంద్రెల్లవైచిన. శల్యుడట్లు నేల త్రెల్లి చెచ్చెరలేచి ఒడలు తుడిచి కొనుచు నొయ్యజనియే వాని జూచి నగుచు మానుగా విప్రులు భూరి సత్వు భీము పొగడిరంతా అని అర్జునుడు పలుకగా కర్ణుడు విని బ్రాహ్మణ తేజస్సును జయించడం సాధ్యం కాదని అర్జునునితో యుద్ధం చేయడానికి ఇష్టపడక వెనుదిరిగి వెళ్ళినాడు. శల్య భీమసేనులు కలియబడి మల్ల యుద్ధం చేశారు. అప్పుడు భీముడు భయంకరమైన బలంతో శల్యుడిని పట్టుకుని పడవేశాడు. శల్యుడు ఆ విధంగా నేలపై పడి వెంటనే లేచి శరీరం తుడుచుకుంటూ తిన్నగా వెళ్ళిపోయాడు. అతన్ని చూసి బ్రాహ్మణులు నవ్వుతూ మహాబలవంతుడైన భీముణ్ణి గొప్పగా ప్రశంసించారు. పరశురాముడొండె హరుడొండె నరుడొండెగాక ఒరులు గలరే కర్ణునోర్వ బలిమి భీముడొండె బలదేవుడొండెగా కొరులు నరులు శల్యునోర్వగలరే. వీరెవ్వరో ఎందుండుదురో ఎరుంగవలయునని దుర్యోధనాదులైన రాజపుత్రులెల్లా విస్మితులైయున్న వారలంజూచి కృష్ణుండిట్లనియే. పరశురాముడో శివుడో అర్జునుడో కాక ఇతరులు కర్ణుణ్ణి ఓడించగలరా? బలంలో భీముడో బలరాముడో కాక తక్కిన మానవులు శల్యుణ్ణి ఓడించగలరా? వీళ్ళెవరో ఎక్కడ ఉంటారో తెలుసుకోవాలి అని దుర్యోధనుడు మొదలైన రాకుమారులంతా ఆశ్చర్యముతో ఉండగా వారిని చూసి కృష్ణుడు ఈ విధంగా అన్నాడు. పరులకు దుష్కరంబైన భాసుర కార్యము చేసి తత్స్వయంవరమున పత్నిగా బడసే వారి రుహాయత నేత్ర కృష్ణన్ ఈ ధరణి సురాన్వయోత్తముడు ధర్మ విధిన్ చెపుడయ్యా ఇంకన్ ఎవరికి నిజన్నే వీనిన్ అనవద్య పరాక్రమున్ ఆక్రమింపగన్. ఇతరులు చేయడానికి సాధ్యం కాని గొప్ప పని చేసి ఈ బ్రాహ్మణ శ్రేష్ఠుడు ఆ స్వయంవరంలో పద్మాల వంటి కన్నులు గల ద్రౌపదిని ధర్మ మార్గములో భార్యగా పొందినాడు. ఈ సాటిలేని పరాక్రమశాలిని జయించడం ఇక ఎవరికి సాధ్యమో చెప్పండి. వలవదుడుంగుడని వారించినన్ అట్లు కృష్ణు చేత నివారితులై రాజపుత్రులు తమ తమ దేశంబులకు చనిరి. అంత భీమార్జునులు బ్రాహ్మణ పరివృతులై ద్రుపద రాజపుత్రిని తోడ్కొని వచ్చునంత.
ఉత్సవ సందర్శనోత్సుకులైపోయి కడు పెద్ద ప్రొద్దయ్యే కొడుకులేల మసలిరో కౌరవుల్ విసువక వైరంబుగావించు పాప స్వభావులిరిగి క్రందున చంపిరో. అందులకే ఉరులీలతో నొక్కట నేల అరిగిరి అవ్యయుండైన వేదవ్యాసు వచనంబు నిక్కంబుగా కుండు నొక్కో. వేల్పులారా భూసురేశులారా మీ శరణంబ కాని ఒండు గతియుగాన నాకు శరణమగుడు సుతుల కరుణతో రక్షింపుడనుచు కుంతి వగచి వనరుచుండే. వద్దు, వాళ్ళెవరో తెలుసుకునే ప్రయత్నం మానండి అని శ్రీకృష్ణుడు ఆ రాకుమారులందరినీ ఆపగా వారు తమ తమ దేశాలకు తిరిగి వెళ్ళినారు. అప్పుడు భీమార్జునులు బ్రాహ్మణులు చుట్టూ గుమిగూడిరాగా ద్రౌపదిని తమతో తీసుకుని ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు కొడుకులు స్వయంవరోత్సవాన్ని చూడబోయి చాలాసేపైనది. ఇంకా తిరిగి రాక ఎందుకు ఆలస్యం చేశారో? విసుగులేని వైరం పూనిన పాప స్వభావులైన కౌరవులు వీరిని గుర్తించి ఆ సందడిలో చంపేశారేమో. విలాసంగా అక్కడికి ఐదుగురు ఒకేసారి ఎందుకు వెళ్ళారు? అవ్యయుడైన వేదవ్యాసుని మాట సత్యం కాకుండా ఉంటుందా? దేవతలారా, బ్రాహ్మణోత్తములారా, మీరే నాకు దిక్కు, వేరే మార్గమేదీ లేదు. నన్ను రక్షించండి, నా కుమారులను దయతో కాపాడండి అని కుంతి విచారించి దుఃఖిస్తూ ఉన్నది. అట్టి అవసరంబున తల్లి యొద్దకు ధర్మరాజును కవలవారు మున్న వచ్చియున్న తదనంతరంబ భీమార్జునులు ద్రౌపదీ సహితులై చనుదెంచి మ్రొక్కి మేమొక్క భిక్ష తెచ్చితిమని తల్లికి నివేదించినన్ ఎరుంగక ఎప్పటి అట్లకా వగచి కుంతీదేవి సంతసిల్లి దాని మీరేవురు నుపయోగింపుండని కొడుకుల నియోగించి భువనత్రయ రాజ్యలక్ష్మియుంబోలెనున్న అక్కన్నియంజూచి లజ్జించి అధర్మ భీతయై ధర్మతనయునకు ఇట్లనియే. అటువంటి సమయంలో ధర్మరాజు నకుల సహదేవులు తల్లి దగ్గరకు ముందుగానే వచ్చి ఉండగా తర్వాత భీమార్జునులు ద్రౌపదితో కూడా వచ్చి నమస్కరించి మేమొక భిక్ష తెచ్చాము అని తల్లికి నివేదించారు. ఆమె ఆ భిక్షను గూర్చి తెలియక ఎప్పటి వంటి దానిగానే భావించి సంతసించి దానిని మీరైదుగురు ఉపయోగించండి అని కొడుకులను ఆజ్ఞాపించింది. అయితే ముల్లోకాల రాజ్యలక్ష్మి వలె ఉన్న ఆ కన్యను ద్రౌపదిని చూసి సిగ్గుపడి అధర్మానికి భయపడి ధర్మరాజుతో ఇట్లా అన్నది. ఈ తన్విదోడ్కొని నీ తమ్ములిరువురు ప్రీతినే తెంచి ఈ భిక్షయొప్పగొనుమని నాకు చెప్పినను ఏ ఊరునుపయోగింపుండంటి నా యుక్తి తొల్లి అనృతమెన్నండుగాదు అనగా మీరెప్పుడు మద్వచనాతిక్రమంబు సేయరు, ఇది లోకమున లేనియది ఏమి సేయంగనగున్ అని చింతాకులాత్మయైన తల్లి నూరార్చి వాసవతనయుజూచి పార్థ నీచేత బడయంగబడిన దీనిన్ అగ్ని సన్నిధి పాణిగ్రహణంబు నీవ చేయుమన ధర్మజునకు జిష్ణుడనియే. ఈ కాంతను తోడ్కొని నీ తమ్ములిద్దరూ సంతోషంతో వచ్చి ఈ భిక్ష గ్రహించుమని నాతో చెప్పగా మీరైదుగురు ఉపయోగించండి అని అన్నాను. నా మాట ఇంతవరకు ఎన్నడూ అసత్యం కాలేదు. ధర్మజ, మీరెప్పుడూ నా మాట జవదాటరు. కానీ ఇది లోక విరుద్ధం, ఏం చేద్దాం అని చింతతో కలత చెందిన తల్లిని ఓదార్చి అర్జునుని వైపు చూసి, అర్జున, నీవు సంపాదించిన ఈమెను అగ్ని సన్నిధిలో నీవే వివాహం చేసుకునుము అని పలుకగా ధర్మజునితో అర్జునుడు ఇట్లా అన్నాడు. పెద్దవాడుండా కొండుకవానికి వివాహంబగుట ధర్మ విరుద్ధంబు. కావున దీనినగ్రమహిషిగా పరిగ్రహింపుము, మా నలువుర అనుమతంబును నిట్టిద అనుచున్న అవసరంబున విధి ప్రేరణ వశంబున ఆ లలితాంగియందు హృదయంబులు దృష్టులు నిల్పి పాండు భూపాల తనూజ పంచకము పంచశరాహతి పొందెన్. ఒక్కతన్ బాలిక తొల్లి ఏవురకు భామినిగా సృజించియున్న అయ్యాలరి బ్రహ్మ చైది పరమార్థముగాక అది ఏలయుండగున్. ఇట్లు పాంచాలియందు బద్ధానురాగులయ్యున్న తమ ఏవుర అభిప్రాయం బెరింగి వేదవ్యాస వచనంబులుందలంచి ధర్మతనయుండు తమ్ములకిట్లనియే. గురువచన స్థితి మనకేగురకును నిధి పత్నిగా తగున్ కావునన్ ఇత్తరుణిని పరిగ్రహింతము తిరముగ గురువచనముండు తిరగేలయగున్. పెద్దవాడు ఉండగా చిన్నవాడికి పెళ్లి కావడం ధర్మ విరుద్ధం. అందుచేత ఈమెను పెద్ద భార్యగా నీవు పరిగ్రహించుము, మా నలుగురికి సమ్మతమైనది కూడా ఇదే అని అంటున్న సమయంలో విధి ప్రేరణతో ఆ అందమైన శరీరం గల ద్రౌపది మీద పాండురాజు కుమారులైదుగురు తమ మనస్సులను చూపులను నిలిపి మన్మథ బాధ పొందినారు. ఒక కన్యకను ఐదుగురికి భార్యగా భావించి ముందే సృష్టించి ఉన్న తుంటరి బ్రహ్మ చేసిన పని సత్యం కాకుండా వేరొక విధంగా ఎలా అవుతుంది? ఈ విధంగా ద్రౌపది యందు అనురక్తులై ఉన్న తమ ఐదుగురి అభిప్రాయం తెలుసుకొని వేదవ్యాసుని మాటలు తలచి ధర్మరాజు తమ్ములతో ఈ విధంగా అన్నాడు. పెద్దల మాట ప్రకారం మన ఐదుగురికి ఈమె భార్య కాదగును. కనుక ఈమెను నిశ్చితంగా మనం వివాహం చేసుకుందాము. పెద్దల మాట వ్యర్థం కాదు కదా అన్నాడు.
G R astrology on phone. అత్యుత్తమ స్థాయిలో జాతక పరిశీలన చేసి పరిష్కారములు చెప్పబడును. వంద శాతం ఖచ్చితత్వముతో జాతిరత్నము మీరు ఏది ధరించవచ్చునో చెప్పబడును. వివాహ జాతక పొంతన, శుభ ముహూర్తములు, న్యూమరాలజీ, వాస్తు విషయముల గురించి వెంటనే వెంకట్రామయ్య గారిని సంప్రదించండి.